ఈ గుడ్ ఫ్రైడే రోజున మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠం అదే. తీతుకు రాసిన పత్రికలో కూడా మనం ఇంతకు ముందు చూసాం. తీతుకు రాసిన పత్రిక రెండో అధ్యాయములో మీరు చూడండి, పదకొండో వచనము నుండి నేను చదువుతాను. ఏలయనగా సమస్త మనుష్యులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై మనము భక్తిహీనతను ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము, అనగా మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకములో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెనని మనకు బోధించుచున్నది. ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియలయందాసక్తి గల ప్రజలను తన కోసరము పవిత్రపరుచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను. ఆయన మన కొరకు ఎందుకు అర్పించుకున్నాడు? ఈ గుడ్ ఫ్రైడే మన ముందు ఉంచేటటువంటి ప్రశ్న అదే. ఆయన మన కొరకు తన్ను తాను ఎందుకు అర్పించుకున్నాడు? సమస్త మనుష్యులకు రక్షణకరమైన దేవుని ప్రత్యక్షత ప్రత్యక్షం చేయటానికి ఆయన వచ్చాడు. దేవుడు సమస్త మానవాళికి రక్షకుడు. యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయంలో కూడా మీరు చూడండి. యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయము ఇరవై రెండో వచనం చూడండి. బూదిగంతముల నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందుడి, దేవుడను నేనే, మరి ఏ దేవుడును లేడు. బూదిగంత నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందుడి. యేసు క్రీస్తు ప్రభువు కేవలము ఇశ్రాయేలీలకు మాత్రమే రక్షకుడనే వాళ్ళు ఉన్నారు. యేసు క్రీస్తు ప్రభు కేవలము ఇశ్రాయేలీలకు మాత్రమే ఆయన ప్రవక్త అనేవారు ఉన్నారు. యేసు క్రీస్తు ప్రభు కేవలము కొంతమంది కోసమే ఆయన మరణించేవాడు అనేటటువంటి గ్రూపులు ఉన్నాయి. అయితే దేవుని వాక్యం ఏమని చెబుతా ఉంది? ఆయన సమస్త మనుష్యులకు ప్రత్యక్షమైన దేవుని కృప.
ఆయన ఆ యెషయా చేసిన ప్రవచనము ఆయన సంపూర్తి చేశాడు. యెషయా గ్రంథములో దేవుడు అంటా ఉన్నాడు, బూదిగంతముల నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందుడి, దేవుడను నేనే, మరి ఏ దేవుడును లేడు. బూదిగంత నివాసులారా, ఈ ప్రపంచ ప్రజలందరినీ దేవుడు పిలుస్తూ ఉన్నాడు, నా వైపు చూడండి, నేనే మీకు రక్షకుణ్ణి. ఆ ప్రవచనమే ఇక్కడ నెరవేరింది. సమస్త మనుష్యులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమైంది. అది ఏం చేసింది? మనము భక్తిహీనతను, ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము, అనగా మహాదేవుడు మన రక్షకుడునైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచూ ఉన్నాము అంటూ ఉంది. రెండు ప్రత్యక్షతలు అక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఒకటి కృపా ప్రత్యక్షత, రెండవది మహిమ ప్రత్యక్షత. యేసు క్రీస్తు ప్రభువు యొక్క రెండు గొప్ప ప్రత్యక్షతలు ఉన్నాయి. ఆ రెండు రక్షణలో భాగమే. మొదటి ప్రత్యక్షత అది కృపా ప్రత్యక్షత. మనలను రక్షించటానికి, మనలను మన పాపముల నుండి విమోచించటానికి, నరక శిక్ష నుండి మనలను రక్షించడానికి మొదటిసారిగా ఆయన కృపామయుడిగా ఈ లోకానికి వచ్చాడు. అది కృపా ప్రత్యక్షత. ఈ రోజున చాలామంది విమర్శిస్తూ ఉంటారు, క్రైస్తవులారా, మీకు రెండు వేల సంవత్సరాల క్రితం ఒకటి శవం దొరికింది, ఆ శవం మీద మీరు మీ మతాన్ని కట్టుకున్నారు అని హేళనగా మాట్లాడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అయితే ఆయన శవమైపోయిన వాడు కాదు. ఆయన శవమైపోయి అంతరించిపోయిన వాడు కాదు. ఆయన శ్రమలు ఎందుకు పొందాడంటే మనలను విమోచించడానికే. ఆయన అన్యాయపు తీర్పులు ఎందుకు భరించాడు? ఆయనను ఉమ్మివేశారు, హేళన చేశారు, దుర్భాషలు ఆడారు, బూతులు తిట్టారు, ఆయన గడ్డం పెరికారు, ఆయన తల మీద ఆ యొక్క ముళ్ళ కిరీటాన్ని అద్దారు, ఉమ్మివేశారు, ఆయన్ని పిడిగుద్దులు గుద్దారు, కొరడాలతో కొట్టారు, బల్యాలతో పొడిచారు. అంత భయంకరమైన శిక్షలు ఆయన అనుభవించినప్పటికీ నోరు మెదపకుండా నిలబడ్డాడు, వాటన్నిటినీ అనుభవించాడు. ఎందుకంటే మనలను విమోచించడానికి, మనలను మన పాపముల నుండి రక్షించడానికి. అంతేగాని ఆయనకు శక్తి లేక కాదు, ఆయనకు బలము లేక కాదు. ఆ కృపా ప్రత్యక్షత మనలను మన పాపముల నుండి విమోచించింది. రెండోదిగా మహిమా ప్రత్యక్షత అక్కడ మనకు కనిపిస్తూ ఉంది. అది ఎవరి ప్రత్యక్షత? మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత. యెహోవా సాక్షులు అనేటటువంటి వాళ్ళు ఉన్నారు. వారేమంటా ఉంటారు? యేసుక్రీస్తు దేవుడు కాదు, ఆయన సృష్టించబడిన వాడు మాత్రమే అంటూ ఉంటారు. వారు చదవవలసినటువంటి వాక్య భాగాల్లో ఇది ఒకటి. ఇక్కడ ఏమంటా ఉన్నాడు? మహాదేవుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు. ఆయన మహాదేవుడు, మెగాలో థియో అని మనం గ్రీకు భాషలో చూస్తూ ఉన్నాం. మెగాలో థియో, మెగా గాడ్. ఆయన మెగా గాడ్ అంటే ఆయన మహాదేవుడు. మీరు రకరకాల మనుష్యులను దేవతలు దేవుళ్ళు అని పిలవచ్చు, వారెవరు ఆయనకు సాటిరారు. ఈయన మహాదేవుడు, ఆయన మన రక్షకుడైన యేసు క్రీస్తు.